తమ లాల గోపాల బాల శుభ నీరాంజనం ఇదిగో. అరే గోవింద నన్నారేమి జోడు పేటలు లేపినారు. తల్లి గోవింద నన్నరమ్మ జోడు పేటలు లేపినారు. ఎత్తుకోను నలుగురు మీ ఎంట 10 మంది ఇల్లల్లి తను వంగ విల్లు చిన్న పోయినారి. వాడల్లి తను వంగ వాడు చిన్న పోయినారి. అయ్యా కొడక వాడవాడాలల్లినారా వారి మేడాలల్లినారు. గోడలల్లినారు గమ గురుదాకే. అమ్మమ్మ ఎత్తుకోని మంచి మనిషి ధర్మాత్మురాలు ధర్మంగల్ల తండ్రి పుణ్యాన అన్నదాత పుణ్యమూర్తి అన్నం పెట్టే దాత వెళ్ళిపోతాడని పొయ్యి మీద పట్టంలో కుండ పెట్టలేదు, అన్నం తినలేదు ప్రజలు. అరే ఇప్పటికైనా అప్పటికైనా మంచి మనసు చచ్చిపోతే మనసు దల్లాడి ఈ పని పాడువాడ చేస్తుంది చేయపోతుంది ఇవాళ ఒక్కరోజు అని దానము చేసి సాగు చేసి సల్లెళ్ళ దానం చేసి మనం అత్తం ఇంటికి అవ్వలాల. అది లంగో దొంగో చచ్చిపోతే వాడు ఉన్ననాడు ఎవరు నోర్చిండురా, ఎవరిమే నోరు లేదు, మాగా చచ్చిండు మంచిగానే సచ్చిండు అని ఎవరి పనికి వాళ్ళు పోతారు తల్లులారా. ఆనాడు గోవిందని అటువంటి కాటనాల గడ్డకు వచ్చింది. కుంకుడు గలం కాడికి వచ్చి గోవిందని పేడలు నింపాడు. మరి అటువంటి మీద ఉన్న సొమ్ములు సోబంత ఎగబడి ఎండిటాగులు అలవడి కాళ్ళకాడలు గుంజాను, ముందుగా ముక్కు పుల్ల తీసాను. మరి అటువంటి ఆ రోజు నాడు చెవుల మూతి పెట్టి వరాల రాజును వెలువంటే చెవు కాడికి వచ్చి అమ్మా నానా అని ఆర్చి కేక పెట్టాను. బిడ్డ పిలిస్తే బిడ్డ గల చిన్న పసికంద. మరి బిడ్డ కన్నీళ్ళు వాళ్ళని ఎంతో బాధపడ్డారమ్మా. ఈ బిడ్డ కన్నీళ్ళు పడపాయనని ఎట్లా ఏడవాలని వరాల రాజు చెల్లకు చెంపకు చిటిగా వేసిండే అమ్మా. చెంప నుంచి ఆ పసికంద క్యావు అని క్యావు రోతలు పెట్టినా కన్నీళ్ళు పోతంటే కన్నీళ్ళు తీసుండవ్వా ఎద మీద వేసిండే అమ్మా. అవ్వ అయ్య ఎద మీద వేసిండి. వేసినాక ఆత్మజీవులు తృప్తి అయిన కానాడు ఎనుకొళ్ళు ముందు తిరిగి ముందు వెనక తిరిగి గోవింద గోవిందని మళ్ళా పేటలు లేపుకున్నారు. కొడుక కట్టమేటి కద్దారమ్మో కాటం బేటి గతారమ్మ రామ రామ రామ. మూడు చుట్టూ తిరిగినారు రామ రామ. మూడు చుట్టూ తిరిగినారు రామ రామ రామ. తలాపూరే ఊరమ్మ రామ రామ. మూడు చుట్టూ తిరిగి తలాపురే ఊరకి ఆ పేడలు దింపిండ్రు. గోవిందని పేడలు దింపి పేడలకెళ్ళి తీసిన కాటంలో పెట్టిన మీదికెళ్ళి గంధం చెక్కలు, సిరిగంధ చెక్కలు, మాడి చెక్కలు, మద్ది చెక్కలు, వేరు చెక్కలు కొడుకు చేత అగ్నిగోత్రం తలాపురేముని పెట్టించిరమ్మ. కొడుక బరబర కట్టాలమ్మ రామ రామ. కాలంటూకున్నాయమ్మ రామ రామ రామ. మంట మండుతున్నాయమ్మ రామ రామ. తల్లిదండ్రులు కనుకనే బరబర కట్టాలు కాదుదంటే కట్నాలల్లో కనుకనేమి ఇంకా రోజు నాడు దగ్నం అయిపోయిందమ్మా. ఆడికెళ్ళి అందరు కలిసి గంగ వచ్చి తడిపి స్నానం చేసిండ్రు. పొడి వస్త్రమై తడి వస్త్రం వచ్చినాక శాంతానికి వచ్చింది దుఃఖము. ఆ దుఃఖం అనేది ఎట్లుంటుంది? చనిపోయిండు రానప్పుడు ఊహని ఏడతాం. అక్కడ ఉన్న దుఃఖము ఎత్తుకపోయేటప్పుడు ఉండదు. ఎత్తుకపోయేటప్పుడు ఉన్న దుఃఖం అటువంటి దింపుడు గల్లం కాడ ఉండదు. దింపుడు గల్లం కాడ ఉన్న దుఃఖం కాటంలో పెట్టినప్పుడు ఉండదు. కాటంలో ఉన్న కాడి దుఃఖము సన్నీళ్ళ కాడికి వచ్చి గంగ స్నానం చేసినప్పుడు మరి ఒంటి మీదకి తడి వస్త్రం రాగానే క్రమక్రమంగా ఎక్కువ శాంతానికి వస్తుందా అట. ఆడికెళ్ళి ఇంటికి వచ్చి 5 నిమిషాలు కూర్చొని జ్యోతికి మొక్కి ఎక్కడో అక్కడ వెళ్ళిపోయిండు. ఒక రోజు గడిచింది, 2 రోజులు గడిచినాయి, 2 1 3 రోజులు గడిచినాయి. మూడో రోజు నాడు తండ్రి దేవుడు తల్లిదండ్రి పేరు మీద బిడ్డకంట పెట్టబట్టేనమ్మా. 3 2 ఐదో రోజు నాడు పక్షికి పెట్టిండు. ఆ యొక్క అటువంటి 9వ రోజు పిట్టకు పెట్టి ఆ రోజు నాడు వీరసేనుడు ముందట పడి ఘనమైన 11వ రోజు నాడు 11వ రోజు నాడు ఆ యొక్క అటువంటి మాత్రమే నా ధర్మాత్ముల పేరు మీద అందరినీ ఆ యొక్క అటువంటి ప్రజలకు రప్పించి అన్న సందర్భం పెట్టిండు. మరి ఘనమైన మళ్ళా పండుగ పండుగ నాతోని ఎత్తాడవట. అయ్యా రామ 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 అయోధ్య రామ. ఘనమైన యొక్క అటువంటి పండుగ పండుగ ఎత్త ఉన్నారమ్మ. ఇవాళ పండుగ తెల్లారి ఎండగల్లరమ్మ.
మరి పండుగ చేసినాక విరసేన అనుకున్నాడే ఈ పిల్ల.